సుకుమార్ డైరెక్షన్లో అత్యంత భారీ హిట్ పొందిన సినిమా ఏంటి అంటే పుష్ప వన్. దీనిలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా నటించారు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ మాత్రం బయటకు వచ్చిన తర్వాత అసలు ఏమన్నా తీసాడా పుష్ప వన్ సినిమా అని బన్నీ ఫ్యాన్స్ అయితే వాళ్ళ ఆనందంలో హద్దులే లేవు. అయితే కలెక్షన్లు కూడా భారీగానే వచ్చాయి. దీంతో పుష్ప టూను స్టార్ట్ చేసేశారు మూవీ మేకర్స్. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని యావత్ ఇండియా ఈగర్గా వెయిట్ చేస్తుంది. రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది. పుష్ప టూను August fourteen two thousand twenty ఫోర్లో రిలీజ్ చేస్తున్నట్టు మూవీ మేకర్స్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. అయితే ఈ క్రమంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులకు పిచ్చెక్కించే ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పుష్పకు సీక్వెల్గా పుష్ప టూ వస్తుండగా మేకర్స్ త్వరలో మూడో పార్టును కూడా అనౌన్స్ చేయబోతున్నారంటూ నెట్టింట ఓ వార్త చక్కర్లు కొడుతుంది. డైరెక్టర్ సుకుమార్ పుష్ప సినిమాను మొత్తం మూడు పార్ట్స్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారట. ఈ వార్త విన్న బన్నీ ఫ్యాన్స్ అయితే ఎగిరిగంతులేస్తున్నారు. పార్ట్ వన్లో పుష్పరాజ్ లోకల్ బాయ్గా నటించాడు. కూలోడుగా, ఆ తరువాత స్మగ్లర్గా మారాడు. పార్ట్ టూలో నేషనల్ వైడ్గా స్మగ్లింగ్ డీలర్గా కనిపించబోతున్నారని అయితే టాక్ అయితే నడుస్తుంది. ఎర్రచందనం సిండికేట్ను నడిపించే వాడిలా మెరవబోతున్నాడట. అంటే అందరినీ బిజినెస్ చేసే వాళ్ళందరినీ ఎర్రచందనం గురించి కలగలుపుకుని బిజినెస్ చేసేవాడిలా అల్లు అర్జున్ అయితే ఈ పార్ట్ టూలో కనిపిస్తాడట. ఇక దర్శకుడు ఫస్ట్ పార్ట్ పుష్పని the రైజ్గా రూపొందించాడు. ఇప్పుడు పుష్ప టూను రూల్గా తెరకెక్కించేస్తున్నాడు. ఇక మూడో పార్ట్ రోర్గా తెరకెక్కించుతున్నారట. Rise, rule, roar. Tollywood దిగ్గజ దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన ఆర్ఆర్ఆర్ ఫార్ములాను ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది. ఎలా అనుకుంటున్నారా? రైజ్, రూల్, రోర్, ఆర్ఆర్ఆర్ చూస్తే అదే విధంగా ఉంది కదా మరి. ఐకాన్ స్టార్ ఫ్యాన్స్కు మతి పోగొట్టే మూడో పార్ట్పై వచ్చే వారంలోనే అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారట. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట దుమారం నేర్పు రేపుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.